హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకు సంబంధించి ఫిఫ్టీ పర్సెంట్ బిల్లులు అయితే అకౌంట్లో జమ అయ్యాయి. ఏ బిల్లులు జమ అయ్యాయి, అదేవిధంగా ఏ ఉద్యోగులకి జమ అయ్యాయి అనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీలో ఏపీఎస్ఆర్టీసీ పీటీడీ ఎంప్లాయీస్కి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకి నగదు జమ కావడం అయితే ప్రారంభమైంది. అయితే ఉద్యోగులకి అంటే ఏపీ పీటీడీ ఉద్యోగులకి ఇది ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై మూడు జనవరి నుండి డిసెంబర్ వరకు ఉన్నటువంటి అంటే రిటైర్ కాబోతున్న ఉద్యోగులకి రెండు వేల పదిహేడు వేతన బకాయిలు అయితే యాభై శాతం నగదు అయితే జమ కావడం అయితే జమ కావడం ప్రారంభమైందండి. అయితే ఇదివరకే యాభై శాతం బకాయిలు ప్రభుత్వం చెల్లింపులు అయితే చేయటం జరిగింది. అయితే ఇప్పుడు మిగిలినటువంటి ఆ ఫిఫ్టీ పర్సెంట్ బిల్లులు కూడా అకౌంట్లో అయితే జమ కావడం అయితే ప్రారంభమైంది. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.